హలో,
అయిందారా?
ఎవరు?
ఎవరా?
నువ్వు అటు వెళ్ళిపోయి ఇటు వెళ్ళిపోయి అసలు వీడియోస్ చేయకుండా ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు?
ఉమ్. తర్వాత అమ్మాయి ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యింది, మంచిగా మాట్లాడుకున్నాం, ఓకే అని చెప్పేసి అన్న తర్వాతకి నేను ఆమెతో ఫ్రెండ్షిప్ చేసిన తర్వాతకి మళ్ళీ అవంతా అని చెప్పేసి బెంగళూరు అమ్మాయి. వంశీ అన్న అంటే ఇష్టం, వంశీ అంటే ఇష్టం, మేము యాజ్ ఫ్యాన్ గా పంపించినాం అని చెప్పట్లేదు. నీకేమైతుంది, నీకేం అవసరం అట్లా మాట్లాడుతున్నావు? లేదు,
మరి యాక్సెప్ట్ చేయకుండా బాయ్ ఫ్రెండ్ ఎట్లయితాడు Naini?
నేను కూడా పంపించిన ఆమె లైఫ్ లో ఏ టైం లేదని అంటావేంది నువ్వు?
టైం లేదా, కొట్టుకుంటున్నారు ఇద్దరు.
ఆగు, రాను వంశీ, నీకెందుకు వంశీ అసలు నా గురించి? నీతో
నీకేం కావాలి చెప్పు
ఏ మంచిగా ఆలోచించుకునే.
మాట్లాడటం చాలా మంది.
నయనతార, నువ్వు ప్లీజ్ నా కోసం రా ప్లీజ్.
ఉమ్, నేను రాను వంశీ.
హే guys,
Hello what's up my family, welcome back to YouTube channel
What's up,
నైనితో ముచ్చట్లు.
ముచ్చట్లు. Welcome back guys. ఈరోజు బాయ్ ఎందుకో డల్గా ఉన్నాడు.
ఇగో గైస్, అట్లేం లేదు, ఆయన ఇంట్రో కావాలనే ఓవర్ యాక్షన్ కొద్దీ నేను చెప్తా నేను చెప్తా అని నేర్చుకొని మరీ కొడుతుండు.
అవునా? హలో వాట్సాప్ నైనితో ముచ్చట్లు కాల్ చేయండి. నా ముచ్చట్లు చెప్పు బాయ్, ఏమైనా డల్గా ఉన్నావు?
ఏమైంది వంశీ అట్లున్నావు డల్లుగా? అసలు ఎందుకు కూడా ఎందుకు ఎందుకు వెళ్ళిపోయింది చెప్పు.
ఏం చెప్పు? ఏ ఆ బెంగళూరు ఏముంటుంది లొల్లి,
ఒక అమ్మాయి డ్రెస్
బెంగళూరు
ఒక అమ్మాయి dress I mean gift gift పంపించింది అనమాట. శ్రీ అన్నకి హుడీ పంపించింది ఒక అమ్మాయి.
ఓకే
అలానే చూసి నాకు కూడా ఒక అమ్మాయి డ్రెస్ పంపించింది, I mean jacket shoes పంపించింది.
ఓకే ఓకే
ఆ పిల్ల జాకెట్ నీకు పంపించారు.
మనోడికే జాకెట్, మన జాకెట్స్ మన
నా పైన అస్సలు నా పైన
జాకెట్
ఎస్ఆర్ ఫ్యాషన్స్ జాకెట్స్ ఉన్నాయి కదా, అవి పంపించింది. మనోడు తెచ్చిచ్చాడు.
నేనే నేను తెచ్చిలేదు నేను తెచ్చిలేదు మంచిగా చెప్తున్నా.
అంటే ఆర్డర్ ఇచ్చింది ఎస్ఆర్ ఫ్యాషన్స్ కే కాబట్టి తప్పదు, తమ్ముడు కాబట్టి తేవాల్సి వచ్చింది. అట్లా ఇది అయ్యింది. ఆమె దాన్ని సీరియస్ తీసుకుంది, ఎవరో వేరే అమ్మాయి ఇచ్చినందుకు.
దానికి దానికి గొడవ అయింది.
అవును, ఫ్యాన్స్ ఇస్తారు కదా.
ఫ్యాన్స్ ఇచ్చారు, తీసుకున్నా, అది తప్పని. ఇంకా
ఫ్యాన్ ఫ్యాన్స్ ఇస్తారు కదా, కానీ ఫ్యాన్స్ ఇచ్చేవి ఇస్తారు కదా,
అవును బ్రో, డ్రెస్సులు ఇచ్చింది బ్రో. ఆమె దానికి అలిగేసి ఇంటికి వెళ్ళిపోయింది వీడియోస్ చేయనని.
సరే కాల్ చేయి ఒకసారి,
ఒక్కసారి ఇక్కడ చూడ, ఏదో ఫ్యాన్స్
ఫ్యాన్స్ ఇచ్చేవి ఇస్తారు కదా అన్న.
నువ్వు అంతగా మజాక్ చేస్తున్నావు బ్రో, ఆడ నీకు తెలుస్తలేదు.
మరి నువ్వు మరి నువ్వు దానికి కూడా అట్లా డల్లుగుంటే ఏంది బ్రో?
మస్తు సీరియస్ అయింది బ్రో. అరే ఆమె చేయనట్టుంది అసలు వీడియోలో ఇంకా.
సీరియస్
ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయి ఆగురా
సీరియస్ అయ్యి
ఫోన్ చేయి, మేము మాట్లాడతాం, ఫోన్ చేయి.
మాట్లాడదాం.
అంటే
మన కూడా మాట్లాడితే సెట్ అయిపోతుంది ఏదైనా. మంచి మంచి దాంతో మాట్లాడండి మీరు. అయ్యా అయ్యా గాజు బొమ్మ అంటాను.
నీకోసమే ప్రాణం అంటుంది.
అదో హలో సీను,
హలో
హలో,
అయిందారా?
ఎవరు?
ఎవరా?
ఏం అక్కడ
ఎందుకు చేసినావు వంశీ?
నెంబర్ కూడా డిలీట్ చేసినావా? కాదు, ఎవరు అంటున్నావు ఏంది?
ఎందుకు చేసినావు వంశీ చెప్పు.
అరే నువ్వు నెంబర్, నేను కాల్ చేసి ఎవరు అంటున్నావు అసలు?
అయ్యా వద్దు సీను, చెయ్య సీను మాకు.
అవునా?
సరే ఓకే, ఇలాంటప్పుడే మనసు కొంచెం రాయి చేసుకోవాలి.
ఎట పెంచుతారు బ్రో మీరు? సిగ్గులేదా బ్రో? మీ చెల్లెని ఎట్ట పెంచాలో తెలియదా బ్రో?
అయ్యా ఏమది
అరే దాసు నిన్ను ఏమంటావు తెలుసా, పంది సిగ్గులేదా అన్నాడు.
అరే తినలేని బాధపడుతున్నారు, ఏం కాదు తిట్టిస్తలే. బా ఇప్పుడు పోం బా హోటల్కి.
ఇంత బాధలో తిరుగుడు పోవాలి ఏంటన్నా.
ఫోన్ చేయి. అయ్యా నీ గురించి చెప్తున్నా అనుకుంటా.
హలో చిన్నక్క.
ఏమైంది కాల్ కట్ చేస్తున్నావు వంశీది?
ఏం లెక్క చెప్పు.
ఏమైంది చెప్పు, అసలు ప్రాబ్లం ఏం చెప్పు. నువ్వు అటు వెళ్ళిపోయి ఇటు వెళ్ళిపోయి అసలు వీడియోస్ చేయకుండా ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు?
ఆ,
ఏమైంది Naini?
ఏం లే అక్క, నాకు ఆయనతో మాట్లాడాలని అందుకే ఫోన్ కట్ చేసిన.
ఎందుకు ఎందుకు ఏమైంది చెప్పు. బానే ఉన్నారు ఇన్ని రోజులు.
ఎన్ని రోజులు మంచిగానే ఉన్నాము కానీ ఆయన వేరే, ఇంకా ఆయన గురించి చెప్- ఏం చెప్పలేను నేను.
అదే ఏం వేరే ఏంది అసలు ప్రాబ్లం ఏందో చెప్తేనే కదా మాకు కూడా తెలిసేది.
నీ పాటికి నువ్వు వెళ్ళిపోయి ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయి ఛానల్ వదిలేస్తే ఏమనుకోని
ఆ
నువ్వు మాట్లాడక వంశీ, చెప్తున్నా.
మాట్లాడాలి కదా ఇద్దరు.
కాదు, ఇప్పుడు మీరిద్దరు ఇట్లా వెళ్ళిపోతే ఛానల్ రెస్పాన్సిబిలిటీ ఎవరు?
ఉమ్.
మీరు సబ్స్క్రైబర్స్ కి ఏం చెప్దామని మీరు ఇట్లా ఆయన అటు నువ్వు ఇటు వెళ్ళిపోతే అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరు?
నేను ఆయనకు చెప్పిన, నేను ఇంక వెళ్ళిపోతున్నా, నా ఛానల్
అసలు ప్రాబ్లం ఏంది
అసలు ప్రాబ్లం ఏంది?
వీడియోస్ కూడా నువ్వే చేసుకో. ఏంటిదంటే ఆ మధ్యలో నేను లవ్ అని నేను నన్ను లవ్ చేస్తున్నా అని చెప్పినప్పుడు యూకే అమ్మాయి వచ్చింది అక్క.
ఉమ్,
తర్వాత ఆ అమ్మాయి ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యింది, మంచిగా మాట్లాడుకున్నాం, ఓకే అని చెప్పేసి అన్న తర్వాతకి నేను ఆమెతో ఫ్రెండ్షిప్ చేసిన తర్వాతకి మళ్ళీ అవంతా అని చెప్పేసి బెంగళూరు అమ్మాయి. ఇప్పుడు అందరికీ పంపిస్తారు టీమ్ లో, ఫ్యాషన్స్ కన్నా టాటూ స్టూడియో కన్నా పంపిస్తారు, మెసేజెస్ చేస్తారు, అంతే తప్పిస్తే డైరెక్ట్ అడ్రస్ గా అయితే రాదు కదా.
ఆ, ఉమ్.
సో నేను అట్లా
అది మను తెచ్చిచ్చిండు కదా.
ఆ అయితే కొరియర్ బాయ్ ఇడికి వచ్చిండు అని చెప్పేసి అని నా మాకు అర్థమైంది.
లేదు, ఆమె ఫ్యాషన్స్ కి పెడితే ఫ్యాషన్స్ నుండి మను తీసుకొచ్చి వంశీకి ఇచ్చిండు.
ఉమ్, ఆ ఓకే, ఈ- ఇక్కడికి వచ్చింది.
ఏం నేనేం తిన్నా నాకు
తర్వాత ఇవి ఫోన్లు గంటలు గంటలు మాట్లాడుడు అవన్నీ
నాతో చెప్తావు, అది నాతో ఎవరో ఒకటి
ఏం కాదు.
అయినాయి.
లేదు అసలు నీకు స్టోరీ తెలియదు అసలు. అది ఫ్యాషన్స్ కి వచ్చింది.
క్లారిటీ అదే కదా బ్రో.
ఫ్యాషన్స్ కి వస్తే మను ఇట్లా కాల్ చేసి చెప్తే సరే బ్రో తీసుకొని రా అంటే మను ఫ్యాషన్స్ నుండి ఫ్లాట్ కి తీసుకొని వచ్చిండు.
ఉమ్,
తమ్ముడు కాబట్టి
ఉమ్,
తమ్ముడు కాబట్టి తీసుకొని వచ్చిండు, అంతేగాని డైరెక్ట్ ఫ్లాట్ కి అయితే రాలేదు.
ఉమ్. ఆ కొరియర్ వచ్చింది, సరే వదిలేసే. ఆమె నెంబర్ ఉంది. తర్వాత ఆమెకు మేము ఫోన్ చేసినాం డైరెక్ట్.
ఉమ్.
ఆమె ఫోన్ చేస్తే నేను అడిగిన నార్మల్ గా ఎందుకు పంపించినారు అది అది అని అంటే, ఓకే నాకు వంశీ అన్న అంటే ఇష్టం, వంశీ అంటే ఇష్టం, మేము యాజ్ ఎ ఫ్యాన్ గా పంపించినాం అని చెప్పట్లేదు. నీకేమైతుంది, నీకేం అవసరం అట్లా మాట్లాడుతున్నావు.
నువ్వు నువ్వు కాదు నయనతార,
అంటే నువ్వు నా బాయ్ ఫ్రెండ్ కి ఇచ్చినావు అందుకే నేను ఇట్లా మాట్లాడుతున్నా అంటే, ఆ, నా- నీ బాయ్ ఫ్రెండ్ ఒకటే కాదు నా బాయ్ ఫ్రెండ్ అని చెప్పేసి మాట్లాడుతున్నామే.
నువ్వు అసలు ఎట్లన్నావు చెప్పు. నువ్వు ఏమన్నావు? నా బాయ్ ఫ్రెండ్కి నువ్వు ఎందుకు పంపించావు అన్నావు.
ఏమన్నావు ఏంది? అయ్యో వీడియో చూసేటోళ్ళకి అర్థమైంది ఆల్రెడీ. నువ్వు మాట్లాడకు నా తానా.
అవును, నువ్వు నా బాయ్ ఫ్రెండ్కి ఎందుకు పంపించినావు అంటే ఆ పిల్ల నీకేమైతుందా అంటది. నువ్వు ఇంకా ఒప్పుకోలేదు కదా.
నువ్వు మాట్లాడితే ఫోన్ కట్ చేస్తా వంశీ, నేను చెప్తున్నా జిన్నక్కకి.
ఏ చిన్న చిన్న వాటికి ఏంటి ఎక్కువ చేస్తావు అర్థం కాదు.
అసలు కాదే, నువ్వు ఈయన రిలేషన్ యాక్సెప్ట్ చేసినావా?
ఆ, చేయకుండా బాయ్ ఫ్రెండ్ ఎట్లా
లేదు,
మరి యాక్సెప్ట్ చేయకుండా బాయ్ ఫ్రెండ్ ఎట్లయితాడు Naini?
అసలు?
నేను వీడియో నేను ఫ్యూచర్ అని చెప్పేసి
కనీసం నువ్వు నీకు నాకు నీ మీ నాకు నీ మీద ఒక లవ్ అనే ఫీలింగ్ ఒకటి ఉంది అని కనీసం అట్లనన్నా చెప్పినావా?
ఏ దానికి ఇష్టం ఉంటే ఓపెన్ చెప్పమని రాదే.
చెప్పలే.
ఆ మరి చెప్పండి నీకెందుకే?
అయితే అక్క నేను నేను ఆ వీడియోలో ఫస్ట్ లో చెప్పిన, ఓకే చూస్తున్నా ఫస్ట్ నుండి నేను ఫ్యూచర్ చూద్దాం ఫ్యూచర్ చూద్దాం నన్ను ఇట్లా పట్టించుకుంటాడు అది ఇది అని చెప్పేసి నేను ఆప్షన్ ఇచ్చిన.
ఆ
ఇంకొకటి లాస్ట్ వీడియో అన్నప్పుడు నేను ఫస్ట్ ఏమని చెప్పిన అంటే ఇష్టమని చెప్పేట్లోగా ఏదో ఒకటి ఒక సిచ్యువేషన్ లో చెప్దాం అనేలోగా ఏదో ఒక సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పేసి నేను క్లియర్ గా చెప్పిన వీడియోలో మెన్షన్ చేసిన.
నేను నా అంత నా అంతటి నేను తెచ్చుకోవట్లేదు కదా, ఆ సిచ్యువేషన్స్ నేను తెచ్చుకోవట్లేదు కదా.
అప్పుడు నువ్వు చెప్పేస్తే మళ్ళీ సిచ్యువేషన్ రాదు కదా.
కాదు ఇప్పుడు ఆ ఇప్పుడు
వాళ్ళు పంపిస్తే నేనేం చేస్తా? నాకు చెప్పి పంపిస్తారు.
వంశీ నువ్వు అందరితోనే కంఫర్ట్ గానే ఉన్నావు, అందరితోని మాట్లాడుతావు, అందరితోని చేస్తావు.
వంశీ వంశీ అంతటా వంశీ
నీకు వచ్చి కొన్ని రోజులకే అందరు నీకు గర్ల్ ఫ్రెండ్స్ అవుతారు, అందరు బాయ్ ఫ్రెండ్స్ అవుతారు.
అవసరం నాకు ఒకటి క్లారిటీ ఫస్ట్ నువ్వు ఈయనని ఇష్టపడుతున్నావా లేదా?
నాకు ఇష్టం యాజ్ ఎ ఫ్రెండ్ గా.
యాజ్ ఎ ఫ్రెండ్ గా నీకు ఇష్టం ఉన్నప్పుడు
ఫ్రెండ్గా
వాళ్ళకు కూడా
ఏ అవును ఈయనకు కూడా ఫ్రెండ్స్ పంపిస్తారు కదా మరి.
యాక్చువల్గా తన తను యాక్చువల్గా తను మన సబ్స్క్రైబర్ కాదు, నా ఫ్యాన్ కూడా కాదు.
ఆ, వాళ్ళు బాయ్ ఫ్రెండ్ అనొచ్చు.
తను నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ కామన్ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఆ పిల్ల.
ఉమ్. ఆ.
శ్రీ అన్నకు ఆ హుడీ వచ్చిందని నాకు పంపించింది అంతే తప్ప ఇంకేం లేదు అక్కడ. తను అసలు నా
ఆ, మరి
ఉమ్,
నయనతార కన్నా ముందు నుండి
ఆమె కూడా ఫ్రెండ్ గానే పంపింది కదా, నీకన్నా ముందు నుండి ఆయన లైఫ్ లో ఉంది కదా అమ్మాయి.
అది చెప్తే అసలు అది అర్థం
ఉమ్హు.
ఆ మరి
నాకు అది తెలియదు ఫస్ట్ అయినా తర్వాత చెప్పిండు లొల్లైన తర్వాతకి.
అవును, అది నీకు తెలియాలి కదా. అక్కడ ఏం చెప్తా ఇంకా నేను వచ్చి డైరెక్ట్ నాతో
మరి ఫస్ట్
వంశీ
మాట్లాడుతున్నా.
కాదు Naini, ఫస్ట్ ఫస్ట్ గై
నువ్వు వదిలే వంశీ, నీ వర్షన్ లో నువ్వు వాడున్నావు కాబట్టి నీ నీ మాటలే నమ్ముతారు వంశీ.
అట్లా కాదు, ఫస్ట్ గయ్య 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 అరవడం కాదు, ఫస్ట్ అసలు ఏంది నిజమేంది అని తెలుసుకోవాలి.
అవును, గొడవ పెట్టుకుంటే ఇంక నేను ఏం చెప్తాను?
తెలుసుకొని మాట్లాడితే అప్పుడు ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతది.
నేను ఆమెతోనే మాట్లాడినా అక్క, ఆమెతో మాట్లాడినా నేను ఆమెతో మాట్లాడినప్పుడు చెప్పండి అది ఇది అంటే Naini అంటే హాయ్ అని చెప్పినా, నేను హాయ్ అని చెప్పినా, ఇట్లా పంపించినారు కదా అంటే అవును పంపించిన, నీకేందని మాట్లాడింది ఆమె
ఉమ్.
అవును
డైరెక్ట్.
ఆ,
ఆమెతో
అవును, ఫ్రెండ్ అన్నప్పుడు అట్లే అంటది కదా.
అవును ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ అన్నప్పుడు ఎవరైనా అట్లనే మాట్లాడతారు కదా.
ఇప్పుడు మాట్లాడినప్పుడు ఆమె ఏమని చె- ఆయన ఏమని చెప్పాలి, నీకన్నా ఫస్ట్ ఇది ఫ్యాన్ కాదు సబ్స్క్రైబర్ కాదు, ఇట్లా అన్నకు పంపించినారు కదా నేను కూడా పంపించిన.
అసలు అక్కడ ఆ టైం లేదు, కొట్టుకుంటున్నారు ఇద్దరు.
ఆమె లైఫ్ లో ఏ టైం లేదని అంటావేంది నువ్వు, ఆగు.
నువ్వేమ ఇప్పుడు ఎంత మంచిగా చెప్తున్నావు, ఆమె నా నీకన్నా ఫస్ట్ లైఫ్ లో ఉంది అని చెప్పేసి మాట్లాడింది కదా, ఆయన అట్లా చెప్పలే.
లైఫ్ లో అది కాదు, నువ్వు నువ్వు ఇంకా ఒప్పుకోనప్పుడు ఒక ఫ్రెండ్ గా తను పంపిస్తే తప్పేముంది? నువ్వెందుకు అంత రియాక్ట్ అవుతున్నావు? ఇద్దరు అంత నీ పాటికి నువ్వు వెళ్ళిపోయినావు, ఈయన పాటికి ఈయన వెళ్ళిపోతున్నాడు. యాజ్ ఎ ఫ్రెండ్
కూర్చొని సాల్వ్ చేసుకోవచ్చు కదా, అయిపోతుంది కదా. ఎందుకే ఇంత పెద్ద వెళ్ళ అవసరం చెప్పు, వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం అంతా.
నీ పాటికి నువ్వు ఇంటికి వెళ్ళిపోయి, ఈయన పాటికి ఈయన ఇంటికి వెళ్ళిపోయి ఛానల్ ఏమో పక్కన పెట్టేసి అసలు.
టూ డేస్ లో రమ్మన్నాడు కదా నయనతార అన్న, శ్రీ అన్న రమ్మన్నాడు కదా, నేను వచ్చాను, ఎందుకు రాలేదు?
ఉమ్, నేను రాను వంశీ, నీకెందుకు వంశీ అసలు నా గురించి, నీతో
నీకేం కావాలి చెప్పు
ఏ మంచిగా ఆలోచించుకొని
మాట్లాడేటోళ్ళు చాలా మంది
నయనతార,
దగ్గర.
నేను సారీ చెప్పమంటావా చెప్పు.
అయినా Naini నేను ఆల్రెడీ నీకు మొన్ననే చెప్పిన, అసలు నువ్వు ఏం చేస్తున్నావు ఫస్ట్ క్లారిటీగా అర్థం చేసుకొని చేసుకో, ఇది నీ లైఫ్ Naini అని కూడా చెప్పిన. ఇంకా నువ్వు అదే చైల్డిష్ మెంటాలిటీతోని ఆ ఎవరు మాట్లాడొద్దు, ఏ అమ్మాయి మాట్లాడొద్దు, నేను ఒక్కదాన్నే ఫ్రెండ్ గా ఉండాలి, యాజ్ అ ఫ్రెండ్ గా నాకు ఇష్టం కాదు, యాజ్ అ ఫ్రెండ్ గానే నాకు ఇష్టం అని అంటే ఆ అబ్బాయికి కూడా ఫీలింగ్స్ అనేవి ఉంటాయి కదా, నువ్వెట్లా అబ్బాయి ఫీలింగ్స్ ని కంట్రోల్ చేస్తావు?
ఉమ్. అక్క నేను అట్లా చెప్పలే, అట్లా చెప్పేట్లయితే వర్షినితో నేనెందుకు ఫ్రెండ్షిప్ చేస్తా అక్క? నేను కంట్రోల్ చేయలే నాకు, నేను అడుగు నాకు ఏ లిమిట్స్ నేను పెట్టాను, వాళ్ళతో మాట్లాడు వీళ్ళతో మాట్లాడు అని చెప్పేసి నేను అను.
మరి ఇప్పుడు నువ్వు లిమిట్స్ పెట్టండి Naini, నువ్వు అసలు లిమిట్స్ పెట్టండి, వాళ్ళ ఫ్రెండ్ పంపిస్తే నీకేమైతుంది అసలు ఇంత?
మాకు అక్కడ నెగిటివ్ అనిపించకపోతుండే అక్క, ఆమె ఆ, అక్కడ నెగిటివ్ అనిపించకపోతుండే. ఆయన శ్రీప్రభ ఉన్నాడు, నేను ఉన్నా కదా, వాళ్ళు ఆయన ఫోన్ చెక్ చేసిండు. ఏమని చెప్పాలి ఫస్ట్ వంశీ, నీకైనా ఫస్ట్ నుండి ఆమె నా దగ్గర ఉంది అంటే ఫ్రెండ్ గా ఉంది, ఫ్రెండ్ ఆమె ఫ్రెండ్ కాబట్టి ఉంది
వస్తే నీకు ఒకటి
హలో,
మాట్లాడుకుంటున్నా.
చెప్పాలా, అసలు
నేను చెప్పేది
ఉమ్,
నువ్వు తనని లవ్ చేయట్లే, తను నిన్ను తను నిన్ను చేస్తుండ అంతే. తనకి ఇప్పుడు నువ్వు లవ్ యాక్సెప్ట్ చేస్తేనే నీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన ఒక రైట్ ఉంటది. యాజ్ ఎ ఫ్రెండ్ గానే నువ్వు లైక్ చేస్తున్నప్పుడు ఆయన నీకు ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి Naini?
ఉమ్,
నువ్వు ఎందుకు అట్లా అనుకుంటున్నావు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి నాకు అని? నువ్వు ఆయన అంత హర్ట్ చేస్తుంటే ఆయన ఎట్లా ఎట్లా ఇస్తాడు అసలు?
ఉమ్.
అసలు ఎందుకు ఇస్తాడు?
గొడవనే
యాక్సెప్ట్ చేయండి ఫస్ట్.
గొడవ పడకుండా మంచిగా అడిగి మాట్లాడి
గొడవ పడకుండా మంచిగా కూర్చొని మాట్లాడుకుంటే, నీ మనసులో ఉన్న మాట చెప్పుకుంటే ఇవన్నీ వచ్చేది అసలు.
వద్దు.
సరే నువ్వు యాక్సెప్ట్ చేసేసి అది కానీ లైక్ ఇట్లా వీడియో తీసామంటే అందరికి తెలుస్తుంది, అప్పుడు ఎవరు రారు కదా.
ఆ
నువ్వు ఫ్రెండ్ అని చెప్తావు, మళ్ళీ ఎవరో పంపిస్తే ఫీల్ అయ్యి ఇద్దరు గొడవ పడతారు.
నయనతార
వంశీ నువ్వు ఒకటే కాకుండా
నేను నేను చెప్పేది నువ్వు నేను నేను చెప్పేది నువ్వు నేను సారీ చెప్తున్నా. ఇంకా నా నేను నేను ఇంకెవ్వరు నాకు పంపించరు, ఏం పంపించరు, ఏం చెయ్యరు, ఇది ఫైనల్.
ఎందుకు సారీ చెప్తావు?
ఇంకా ఏదైనా వచ్చినా నీకు కూర్చోబెట్టి నేను చెప్తా ఎలా వచ్చింది, ఏమొచ్చింది, ఎందుకు వచ్చింది అనేది కూడా నేను చెప్తా ప్రతిదీ. నువ్వు ప్లీజ్ నా కోసం రా, ప్లీజ్
ఉమ్, నేను రాను వంశీ,
రా నయనతార ప్లీజ్. సారీ కూడా చెప్తున్నా నేను
రాను నేను
ఏంది బ్రో నువ్వు?
హలో, ఒకసారి లేనిదే
నీ కోసం. నేను నీ బర్త్డే వస్తుంది నయనతార, నేను సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేస్తున్నాను నయనతార, నువ్వు రా ప్లీజ్.
నేను రాలేను వంశీ.
Naini అర్థం చేసుకోదు, ఒక తప్పు లేనిది ఎప్పుడు
అయినా వీడియోలు చేయనీకైనా లైఫ్ గురించి మాట్లాడతలేడా? నీ లైఫ్ గురించి మాట్లాడుతున్నాడు, అర్థమవుతుందా?
దో
Naini రావే ఇప్పుడు.
Naini దో బ్యాగ్ సర్దుకొని ఫస్ట్ బస్ ఎక్కు.
అన్నా.
దో
ఉమ్,
నువ్వు నువ్వు బస్ స్టాండ్కి వచ్చినాక మనుగడికి ఫోన్ చేయి, మనుగడు పిక్ చేసుకుంటాడు.
ఒక పిక్ చేసుకుంటా అవసరమైతే. దో ఒక తప్పు తప్పున్నా కానీ అబ్బాయి సారీ చెప్పాడు, అలాంటిది తప్పు లేకుండా సారీ చెప్పాడు. కొంచెం అర్థం చేసుకోవాలి అవతల మనిషిని కూడా.
ఉమ్.
రా, నీ బర్త్డే కూడా మంచి మంచి సర్ప్రైజెస్ ప్లాన్ చేశాడు. దో ఖచ్చితంగా నువ్వు బస్సు ఎక్కాల్సిందే, సరేనా? మా పైన కొంచెం రెస్పెక్ట్ ఉన్నా జున్ను అక్క చెప్పినట్టు ఫస్ట్ నువ్వు బస్సు ఎక్కి మాకు ఫోన్ చేయి.
సరే
ఏ ఏడుస్తుందా ఆయన పిచ్చా నీకు?
సరే అన్న.
రావే. అది ఏడ్చుకుంటా మాట్లాడుతున్నా మెంటల్ ఆయన సరే నీ లైఫ్ గురించి కదా ఇంత ఇంత మాట్లాడుతున్నాం మేము, లేకపోతే ఏమవసరం చెప్పు.
ఏంది? వస్తాను చెప్పినా కదా.
ఎప్పుడు నువ్వు ఒక్కదాన్ని ఉంటావు, బాధ అనిపించదా మాకు కూడా ఇది ఒక్కతే ఉంటావు అని చెప్పి.
ఉమ్,
మరి
ఫస్ట్ బస్సు ఎక్కు, వచ్చిన తర్వాత శ్రేణిని కూర్చోబెట్టి సాల్వ్ చేద్దాం, మాట్లాడండి సరేనా? ఫస్ట్ అయితే నువ్వు బస్సు ఎక్కు.
సరే అన్న. ఉమ్,
సరే బాయ్,
బాయ్ నయనతార.
బాయ్.
సరే బాయ్ సీను.
ఎక్కినాక ఫోన్ చేయి.
సరే అక్క.
వద్దు సీను,
అక్క అక్క ఇవన్నీ కాదు, ఇ- ఇ- నిజం ఇట్లా ఒక
అసలు నీ బాధ ఏం చెప్పు. చూసా గైస్, చూసిరా ఆ ఒక్క మాటతోని సాడ్ ఉన్న పర్సన్ ని కూడా నవ్విస్తున్నాడు.
వద్దు సీను,
అది ఒక క్వశ్చన్ ఇస్తాను. ఆ, ఆ. So
so guys finally Naini అయితే వస్తుంది.
వద్దు, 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 నార్మల్ ఇది వద్దు బ్రో.
వద్దు వద్దు సీను అంటుండు.
సో గాయస్
సో Vamshi Naini వస్తుంది కదా, మరి పార్టీ లేదా? ధూమ్ ధామ్ దోస్తాం, ఇరక మరగ చేస్తాం.
వచ్చినాక చేద్దాం.
వచ్చినాక చేసుకుంటాడు.
బర్త్డే రోజు ఈయనకి ఈయన సర్ప్రైజ్ ఉంది కదా, అది సపరేట్ గా అడిగారు కదా.
ఉందా సపరేట్ గా?
ఆడియో రికార్డింగ్ పెట్టు, ఆడియో రికార్డింగ్ పెట్టు.
ఉంది. చెప్ చెప్ చెప్దా.
ఇంత బాధలో కూడా నవ్వుతున్నాడంటే మంచి మంచిగా నవ్విస్తాడు, అడిగితే సీరా అంటాడు.
నవ్వుపియాలా మరి, నవ్వుకోకపోతే కష్టం కదా. వద్దు మనం
ఇప్పుడు
సో గైస్ వీళ్ళు ఇట్లానే నవ్వుకుంటుంటారు. సో నైన్
ఈ వీడియో కానీ మీకు నచ్చు
నచ్చ నచ్చింది ఏముంది
సో Naini అయితే వస్తుంది. సో నెక్స్ట్ Naini బర్త్డే కి సార్ గారు చాలా పెద్దగా ప్లాన్ చేసిరు. అంటిల్ దాని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe.
like, share, comment and subscribe to నానితో ముచ్చట్లు.
నైనితో ముచ్చట్లు. బాయ్.
Love you all.
ఆయనతో scene.